బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V. A P సార్వత్రిక ఎన్నికల వేళ కొన్ని మీడియా ఛానల్స్ తో పాటుగా కొన్ని స్వతంత్ర సంస్థలు కూడా సర్వేలు నిర్వహిస్తూ వస్తున్నాయి. అందులో భాగంగానే న్యూస్ X అనే ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ ఒక సర్వేను నిర్వహించింది పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించి. ఆ సర్వే యొక్క సారాంశం ఏంటి, దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు లైవ్ కాల్లోని సిద్ధంగా ఉన్నారు ప్రముఖ పొలిటికల్ సీనియర్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు మనతో పాటు ఫోన్ కాల్లోనే సిద్ధంగా ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, న్యూస్ X అనే ఇంగ్లీష్ ఛానల్ పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించి ఒక సర్వేను నిర్వహించింది. ఈ సర్వే సారాంశం చూసినట్లయితే మోడీ కల్లా ఈసారి నెరవేరదు. ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో నాలుగు వందల సీట్లు వస్తాయి అని, ఆ నాలుగు వందల సీట్లు రావు, వాళ్ళకి మూడు వందల ఇరవై సీట్ల వరకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది అని చెప్తుంది. కేవలము బీజేపీ సొంతంగా పోటీ చేస్తేనే మూడు వందల ఇరవై సీట్ల వరకు గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్తుంది. ఈ సర్వేని ఏ రకంగా మనం చూడొచ్చు అంటారు?
ఒకటి చాలా ఎర్లీ. బీజేపీకి మూడు వందల యాభై, మూడు వందల ముప్పై, నాలుగు వందలు వస్తాయని కరెక్ట్ కాదు. ఎందుకంటే మన స్వతంత్రం వచ్చాక ఎవరు మూడో టర్మ్ తెచ్చుకున్నాడు? ఒక జవహర్లాల్ నెహ్రూ తెచ్చుకున్నాడు ఆ సమయంలో అరవై రెండులో మూడో టర్మ్. ఇప్పుడు నరేంద్ర మోడీ మూడో టర్మ్ కోసం ట్రై చేస్తున్నాడు. ఆ మూడో టర్మ్ వస్తే జవహర్లాల్ నెహ్రూ పెద్ద ప్రధానమంత్రి, భారతదేశం మొదటి ప్రధానమంత్రి స్థానానికి వచ్చిన స్థాయికి వచ్చిన వ్యక్తిలాగా వస్తాడు. ఆ పరిస్థితిలో ఎన్నో ప్రాబ్లంలు ఉంటాయి. యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నది, గవర్నమెంట్ వ్యతిరేకత ఉన్నది, తర్వాత క్యాబినెట్ సేమ్ మొహాలు చూస్తా ఉంటే స్టేల్ ఫేసెస్ అయిపోయారు. స్టేల్ అంటే పాత మొహాలు. ఇవన్నీ డెమోక్రసీలో పనిచేస్తాయి. డెమోక్రసీలో ఎన్నో విషయాలు తీసుకుంటే మళ్ళీ టర్మ్ ఇస్తారు. సో మూడో టర్మ్ కోసం వెళ్తున్నారు కాబట్టి ఐదు వందల నలభై మూడు సీట్లు పోయినసారి మూడు వందల ఐదు ఆరో వచ్చింది. ఈసారి పెంచుతాను అనుకుంటే చాలా కష్టం. అన్ని చోట్ల ప్రాంతీయ పార్టీలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఈవేళ మూడు ప్రభుత్వాలు ఉన్నాయి, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక. తర్వాత కొన్ని రాష్ట్రాల్లో వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నారు బెంగాల్లో. అలాగే వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అంత పెద్ద ఫిగర్ రాదు. చాలా నేరోగా గెలుస్తున్నారు, గొప్ప విశేషం. ఎందుకంటే ఈసారి ఆపోజిషన్లో ఎక్కువ ఐకమత్యతనం ఉన్నది. అదే కాకుండా బీజేపీ అనవసరంగా కేజ్రీవాల్ మీద పడతాం, మమతా బెనర్జీ మీద పడతాం, కేసీఆర్ మీద పడతాం, ప్రాంతీయ పార్టీలతో వ్యతిరేకమైపోయి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తరఫున పంపించడం, ఆ కూటమిలో జాయిన్ చేయించడం, అది అంత తెలివితేటలైన రాజకీయం కాదు. నాలుగు వందల సీట్లు కావాలి, మూడు వందల యాభై సీట్లు కావాలంటే చాలా జాగ్రత్తగా, చాలా డిప్లొమాటిక్గా వెళ్ళాలి. దారిలో విరోధీలు చేసుకుంటా వెళ్తే ఓట్లు పడవు. అది బీజేపీ అనవసరమైన విరోధీలు చేసుకున్నది. అది ఎందుకు చేసుకున్నారో కేజ్రీవాల్తో, కేసీఆర్తో, మమతా బెనర్జీతో తెలియదు. స్నేహం లేకపోయినా విరోధీలు తయారు చేసుకోవటం చాలా పెద్ద పొరపాటు.
ఒక ఆరు నెలల క్రితం ఈ పరిస్థితి గ్రహించి నరేంద్ర మోడీ ఇమీడియట్ గా మళ్ళీ చిన్న చిన్న పార్టీలు ఎవరైతే బయటికి పొమ్మన్నారో వాళ్ళు పౌరుషంగా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళందరినీ మళ్ళీ రప్పించుకుని కూర్చోబెట్టుకుంటున్నారు. ముఖ్యంగా బీహార్ మాజీ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మళ్ళీ రప్పించుకున్నారు. అలాగే chandrababu నాయుడు కూడా జాయిన్ అయ్యాడు. అలాగే రామ్ విలాస్ పస్వాన్ కొడుకు, అలాగే చరణ్ సింగ్ మనవడు, వాళ్ళందరూ చిన్న చిన్న పార్టీలు మళ్ళీ కూడగట్టుకుని పోటీ చేయటానికి రెడీ అవ్వారు. సో మూడు వందల ముప్పై సీట్లు వస్తాయంటే నేను ఒప్పుకోను. మూడు వందల సీట్లు చాలా పెద్ద సంఖ్య. మూడు వందల సీట్లు రావచ్చు, అది కూడా ఎలక్షన్ ఇలా జరుగుతూ ఉంటే వస్తాయి.
సో సార్, బీజేపీ సొంతంగా పోటీ చేస్తేనే మూడు వందల ఇరవై స్థానాల వరకు గెలుచుకునే అవకాశం ఉంటుంది. అదే కూటమితో గనక పోటీ చేసినట్లయితే మూడు వందల ఎనభై స్థానాల్లో గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఆ సర్వే చెప్తుంది సార్. మరి
ఏం అవకాశం లేదు. ఇంకా నేను చెప్పాలంటే తెలంగాణలో, కర్ణాటకలో నలభై ఐదు ఎంపీలు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి నలుగురు వచ్చారు ఈ నలభై ఐదులో. ఈసారి అందరూ మనం ఏం వింటున్నాం, తెలంగాణలో పన్నెండో పదిహేనో, కర్ణాటకలో పదిహేను అంటే ముప్పై వస్తాయి. బీజేపీకి వచ్చే సీట్లు పోతాయి. అలాగే అక్కడక్కడ కొన్ని మార్పులు ఉన్నాయి. సో రెండు వేల పంతొమ్మిదికి ఇప్పుడు చిన్న తేడా ఉంది, పెద్ద తేడా కాదు. ఎందుకంటే నరేంద్ర మోడీ స్థాయి ప్రధానమంత్రి క్యాండిడేట్ ఆపోజిషన్లో లేడు, సరిపడ్డు. అది ఒక్కటే వీక్నెస్. బీజేపీ బలం కాదు, నరేంద్ర మోడీ ఇమేజ్. అందువల్ల సీట్లు తగ్గుతాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పెరుగుతుంది, కర్ణాటకలో పెరుగుతుంది, మహారాష్ట్రలో ఒక్క సీట్ వచ్చింది కాంగ్రెస్కి నలభై ఎనిమిదిలో. ఈసారి రెండా మూడా నాలుగా చూస్తున్నారు. బీహార్లో ఒక్క సీట్ వచ్చింది, కొన్ని పెరుగుతాయని చూస్తున్నారు. ఒకటో రెండో మూడో ఆ పెరిగితే చాలు, చిన్న సంఖ్యలు. అందువల్ల ఎలక్షన్ ఏం సర్టెన్ కాదు. ఎస్, మంచి రైజ్లో ఉన్నది బీజేపీ, అవకాశం మంచిగా ఉన్నది, కానీ గ్యారంటీ మాత్రం లేదు. ఇది మోడీకి గ్యారంటీ కాదు ఎలక్షన్.
సో ఈసారి చూస్తే కొంచెం డిఫికల్ట్ గానే ఉందని అంటారా?
డిఫికల్ట్ కదా, చాలా డిఫికల్ట్. ఎందుకంటే అన్నీ అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది అనుకోవడం కరెక్ట్ కాదు. ప్రజలు ఇంకా ఓటు వేయాలి కదా, అది ఇంకా వేయలేదు కదా. ఆ ఓటు వేసే ఎస్ బీజేపీ బలంగా ఉన్నది. దక్షిణాదిలో ఓటు శాతం పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, తమిళనాడులో, కేరళలో వంద ఎంపీల్లో పోయినసారి తెలంగాణతో చూసుకుంటే మూడు, ఆ కూటమికి ఒకటి, తమిళనాడులో వచ్చింది నాలుగు, వంద సీట్లు నాలుగు వచ్చింది. సంఖ్య పెరుగుతుందా? పెరగచ్చు కొద్దిగా, ఓట్ పర్సెంటేజ్ పెరుగుతాయి. సో ఇలాంటి వీక్నెస్ ఉన్నాయి బీజేపీ. ఈ దక్షిణాది రాష్ట్రాల్లో పెరుగుతుంది, స్లోగా పెరుగుతుంది. ఇంకా పది సంవత్సరాలు ఇలా పెరిగితే సీట్లు వస్తాయి, కానీ ఆ సమయం ఇవాళ రాలేదు. సో అంత రోజీగా పిక్చర్ తీసుకున్నది కరెక్ట్ కాదు.
టఫ్ ఫైట్ ఉన్నది, గెలిచే అవకాశాలు ఉన్నాయి, మంచి పరిస్థితిలో ఉన్నారు బీజేపీ. కానీ ఎలక్షన్ అయిపోయింది అనుకోవటం కరెక్ట్ కాదు.
సార్, ఇటువైపు ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ కూడా కూటమి పరంగా చూసుకున్నట్లయితే బీజేపీ, టీడీపీ, Janasena ఈ మూడు కూటమి పరంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది స్థానాల వరకు గెలుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే వైసీపీ ఏడు స్థానాలు మాత్రమే గెలుస్తుందని సర్వే చెప్తారు. గతంలో చూసుకున్నట్లయితే వైసీపీ ఇరవై రెండు స్థానాలు గెలిస్తే ఈసారి కేవలం ఏడు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని ఆ సర్వే చెప్తుంది. సరే, ఇంత గ్రాఫ్ చేంజ్ ఉంటుందంటారా?
అది మారొచ్చు కదా, ఇటు వెళ్ళొచ్చు అటు వెళ్ళొచ్చు. ఇంకా క్యాండిడేట్స్ నామినేషన్ వేయలేదు, ఏ రకంగా పనిచేస్తా ఈ కూటమి, ఒకరి వాళ్ళు ఓట్లు వేసుకుంటారా, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుకున్న వ్యూహాలు పనిచేస్తాయా, ఆయన ఇంకా మనకు క్లారిటీ రాలేదు కదా. ఈవేళ ఏదో ఎవరికేస్తారు ఓటు, వాళ్ళకేస్తారా వీళ్ళకేస్తారా, అదే సర్వే. ఇది క్యాండిడేట్స్ వచ్చేసాక ఎలక్షన్ స్టార్ట్ అవ్వాక ఆ ట్రెండ్ అప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు, ఒక టెండెన్సీ. ఎలక్షనీరింగ్ మారొచ్చు కదా, వాళ్ళు విశేషంగా ఎలక్షనీరింగ్ చేయొచ్చు కదా, క్యాండిడేట్స్ మార్చొచ్చు కదా. క్యాండిడేట్స్ మారుస్తే కొద్దిగా పోతుంది కదా. కేసీఆర్ ఎందుకు ఓడిపోయాడు? ఎనభై పాత ఎమ్మెల్యేలు పెట్టాడు, వంద ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో నలభై ఐదు మందో యాభై మందో పోయారు. కొత్త ఎమ్మెల్యేలు పదిహేను మంది పెడితే పది మంది గెలిచారు కేసీఆర్. సో ఆ ఏమన్నా కరెక్ట్ చేసుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇంకా టైం ఉన్నది కదా, ఇంకా వారం రోజులు టైం ఉన్నది. క్యాండిడేట్స్ మార్చుకుంటారా? బలమైన క్యాండిడేట్స్ కొంతమంది పెడతారా? పాత స్ట్రాటజీ వదిలేస్తే మళ్ళీ సర్వే కొత్త సర్వే చేయాలి. ఉన్న పరిస్థితి అలా ఉంటుంది. ఎంత వ్యతిరేకత ఉన్నది గవర్నమెంట్కి మనకి ఇంకా తెలియదు. తప్పకుండా మంచి ఫైట్ ఉంటుంది అని మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఖాయం.
సో సార్, ఎంపీ స్థానాల సర్వే ప్రకారం మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఎమ్మెల్యే స్థానాలు కూడా ఈ రకంగానే ఉండే అవకాశం ఉందని భావించవచ్చా?
తప్పకుండా ఎంపీ సీట్లు తగ్గితే ఎమ్మెల్యే సీట్లు కూడా తగ్గుతాయి. ఎమ్మెల్యే మీకు తొంభై మంది ఎమ్మెల్యేలు వస్తే ఇరవై ఒక్క ఎంపీలు వస్తారు, దాంట్లో తప్పేం లేదు. సో ఎంపీ స్థానాలు ఎమ్మెల్యే స్థానాల మీద ఒక్కోసారి ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎంపీ సీట్లు తక్కువ వస్తే ఎమ్మెల్యే సీట్లు కూడా తక్కువ వస్తాయి. కానీ ఆ ఫిగర్ ఖాయం కాదు కదా, ఇంకా ఏదో సెటిల్ అయిపోయినట్టుగా మనం ఏదో చూడలేం కదా, ఎన్నో మార్పులు తేవచ్చు కదా. సో నేను ఏమంటున్నానంటే ఎంపీ సీట్లు తగ్గితే న్యాచురల్గా ఎమ్మెల్యే సీట్లు తగ్గుతాయి. కానీ ఆ పరిస్థితి ఈవేళ ఉన్నదా ఇంకా మనం చెప్పడానికి కష్టం. ఏదో ఏ పార్టీ సపోర్టర్ మా పార్టీ వస్తుంది, చాలా గొప్పగా ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ బంగారం వెండి తేనెలే దొరుకుతాయి అనుకోవటం కరెక్ట్ అవ్వచ్చు వాళ్ళ ఆశ ప్రకారంగా. కానీ ఇంకా పరిస్థితి రాలేదు కదా, టు వెయిట్, కొన్ని రోజులు ఆగాలి.
Thank you so much sir, ఈ అంశంపై మీ అనాలిసిస్ని అందించినందుకు thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.